సుధా మేడం గారికి, మన చైర్మన్ రాజగోపాల్ రెడ్డి గారికి, మిగతా వైఎస్ఆర్సీపీ నాయకులు, దళిత నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం. గమనించండి, గత 5 సంవత్సరాల్లో మన బద్వేలు ఎంత అభివృద్ధి జరిగింది. ఈ బుద్ధ అంబేద్కర్ భవన్ కట్టి 10 ఏళ్ళు అయింది. ఇంత సుందరంగా చేయాలంటే ఆ నాయకులు ఊరక ఒట్టి మాటలు తప్ప చేసేది ఏం లేదు. ఈరోజు భారతదేశంలోనే అంబేద్కర్ భవన్, అంబేద్కర్ విగ్రహం విజయవాడలో నిన్న స్థాపించడం జరిగింది. ఎక్కడ మన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఎంత ఈ దళితుల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల జగన్ సార్కు ఎంత అభిమానం ఉండేది మీరు గుర్తించండి. గుర్తించి మీరు ఓట్లేసేది కాదు, మొత్తం ఈ ప్రభుత్వానికి మీరందరూ కూడా దళితులు అండగా నిలబడాలా, బడుగు బలహీన వర్గాలు అందరం కూడా. ఎందుకంటే ఈ జగన్ సారు మనం చేస్తున్న మన కార్యక్రమాలు గమనించండి. ఎందుకంటే గత ప్రభుత్వాలు మాటలు తప్ప ఏం చేసేది కాదు. మీరందరూ కూడా మొత్తం నియోజకవర్గం కూడా మీరందరూ వేసేది కాకుండా మేడంను మన రెండో దఫా ప్రకటించడం జరిగింది. మీరందరూ కూడా ప్రతి నియోజకవర్గం మొత్తం తిరిగి, ఊరూరు ఇంటింటి తిరిగి మేడం అత్యధిక మెజార్టీతో గెలిపించి మన జగన్ సార్కు, మన గోవిందుడి సార్కు బహుమానంగా ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు. జై హింద్.